Welcome to B R K Facts YouTube channel. నేను మీ బొమ్మిన రాజ్ కుమార్. సోషల్ మీడియా వేదిక ద్వారా మాధవిలత అనేటువంటి ఒక వ్యక్తి, బీజేపీ నాయకురాలు, మార్వాడీలు చేసేటువంటి అరాచకాలకు, దాడులకు మద్దతుగా నిలుస్తూ ఆమె సంచలన వ్యాఖ్యలు చేసింది. మార్వాడీలను ఎవరైనా ఏమన్నంటే ఈ దేశం నుండి తన్ని తరిమేస్తామనేటువంటి మాటలైతే మాట్లాడుతున్నారు. మార్వాడీలకు మద్దతుగా నిలుస్తూ ఆమె పలు మాటలైతే మాట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని రోజుల క్రితం హైదరాబాద్ ప్రాంతంలో ఒక దళిత యువకుణ్ణి మార్వాడీలంతా కలిసి చాలా దారుణంగా, అతి కిరాతకంగా కొట్టడం అయితే జరిగింది. అతను గాయాల పాలై హాస్పిటల్లో ఆసుపత్రిలో చికిత్స కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మార్వాడీలపై తిరుగుబాటుతో తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులైతే మా గోబ్యాక్ మార్వాడి కల్చర్ అనేటువంటి నినాదంతో ముందుకు రావడం జరిగింది. దీనిని వ్యతిరేకిస్తూ మాధవి లత అనేటువంటి బీజేపీ నాయకురాలు కూడా మార్వాడీలకు మద్దతుగా నిలుస్తూ అక్కడ మాటలైతే మీడియా ద్వారా మాట్లాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడున్నటువంటి ప్రాంత వాసుల కోసం, ఇక్కడున్నటువంటి మనుషుల కోసం తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. అనేక దశలుగా పోరాడుతూ, అనేక దశాబ్దాలుగా పోరాడుతూ, అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో ఇంకా ఈ అరాచకాలు, దాడులు, దారుణాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కానీ, చదువుకున్నటువంటి వ్యక్తులు కానీ ఇంకా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. ఇక్కడ ఉపాధి లేక ఇతర దేశాలకు వలసపోయి అక్కడ కూలీలుగా పనిచేస్తున్నారు. ఇదంతా పట్టించుకోకుండా ఎక్కడో గుజరాత్, రాజస్థాన్, యూపీ లాంటి ప్రదేశాల నుండి వచ్చినటువంటి మార్వాడీలకు ఇక్కడ తావిస్తూ వారు చేసేటువంటి దోపిడీకి ఇక్కడున్నటువంటి ప్రజల నుంచి సొమ్ము చేసుకుంటూ అనేక రూపాల్లో డబ్బును పోగేసుకుంటూ కోట్లకు పడగలెత్తుతున్నటువంటి మార్వాడీలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా ఎక్కువైపోయారు. తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది యువత ఇక్కడ ఉపాధి లేక ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వలసపోయి కూలీలుగా పనిచేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. మన తెలంగాణకు మార్వాడీలు ఏమైనా కూలీలు పనిగా వచ్చిన వాళ్ళ వారంతా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సొమ్మును దోచుకోవడానికి వచ్చినటువంటి వ్యాపారవేత్తలు, బడాబాబులు. ఒక్కొక్క మార్వాడీలు కొన్ని కోట్లకు ఉన్నారు. వాళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సొమ్మును కాజేయడానికి వచ్చినటువంటి వాళ్ళు, అటువంటి ప్రజల శ్రమను దోపిడీ చేసేటువంటి వారు ఇక్కడ మార్వాడీలు. వారికి మీరు మద్దతుగా నిలుస్తున్నారంటున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి యువత గురించి మీకు పట్టింపు లేదా? ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగం మీద మీరు మాట్లాడరా? ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యల గురించి మీరు మాట్లాడరా? ఏమన్నా అంటే హిందూ ముస్లింల యొక్క పంచాయతీ తీసుకొస్తున్నారు ముందుకు. ఏ హిందువుల మీద దాడైతే మీరు మాట్లాడరా? ఇదెక్కడి సంస్కృతి? ఏం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో? మీరెందుకు మార్వాడీలకే మద్దతుగా నిలుస్తా అంటున్నారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు మీకు అక్కర్లేదా? ఇక్కడ ఉన్నటువంటి ప్రజల బాగోగులు మీకు అక్కర్లేదా? ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలంతా అడుగుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యొక్క ప్రజల సమస్యలు మీకు అక్కర్లేదా? కాబట్టి మీరు ఏవైతే మాటలు మాట్లాడుతున్నారో ఖచ్చితంగా వాటికి వెనక్కి తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యల మీద మీరు పోరాడండి. కులం పేరుతో, మతం పేరుతో కొట్టుక చేస్తున్నారు మన రాష్ట్రంలో. మొన్నటికి మొన్న మల్లేష్ అనేటువంటి ఒక దళిత యువకుణ్ణి జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం కిషన్ రావుపేట గ్రామంలో అతి దారుణంగా అగ్రకులానికి సంబంధించినటువంటి హిందువులే, ఈ దళితులు కూడా హిందువే, ఇక్కడ ఉన్నటువంటి ఆ ఈ హిందువులు హిందువులే కులం పేర మతం పేర అతి దారుణంగా కిరాతకంగా కత్తులతో పొడిచి పొడిచి నరికి నరికి చంపినటువంటి సందర్భం. ఇక్కడ ఉన్నటువంటి నడికుడ గ్రామంలో దళితులు బోనం ఎత్తుకెళ్తే మీ దళితుల బోనాలు మాకు అక్కర్లేదని బోనం విసిరిగొట్టినటువంటి, కుక్కలకు విసిరిగొట్టినటువంటి సందర్భం. మందపల్లి అనేటువంటి గ్రామంలో అగ్రకులాలకు సంబంధించినటువంటి నాయకులు, అక్కడ ఉన్నటువంటి వీడీసీ కమిటీ అతి దారుణంగా అక్కడ ఉన్నటువంటి యువతను, పెద్దలను కొట్టినటువంటి సందర్భం. ఇలాంటివి మన రాష్ట్రంలో ఇంకా అనేకం జరుగుతున్నాయి. ఇట్లాంటి జరగకుండా మాట్లాడండి కదా. ఇట్లాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా మీరు ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావాలి కదా. మీరు సమస్యల గురించి మాట్లాడమంటే సమస్యల్ని సృష్టించే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు? మార్వాడీల మీద ఎందుకు తిరుగుబాటు చేయాల్సి వస్తుంది? అక్కడున్నటువంటి హైదరాబాద్లో మోండా మార్కెట్లో ఒక దళిత యువకుణ్ణి అతి దారుణంగా మార్వాడీలంతా కలిసి కొట్టి సందర్భంగా ఆయన ఆ యువకుడు ఇలా ఆసుపత్రి పాలవడం జరిగింది. ఇప్పటికీ ఇంకా సరిగా కోలుకోవడం లేదు. అక్కడ ఉన్నటువంటి మార్వాడీలంతా కలిసి అతి దారుణంగా కొట్టారు కదా. తెలంగాణ ప్రజలంతా చూస్తున్నారు కదా. ఈ సంస్కృతిని మార్చుకోవాలి కదా. ఇక్కడికి బతకడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కొట్టడము, చంపడం ఏంది?
ఎన్నో పోరాటాల ద్వారా, ఎన్నో దశాబ్దాల పోరాటాల ద్వారా అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో ఇంకా అరాచకాలు, ఇంకా దాడులు, ఇంకా దారుణాలు జరగాల? మార్వాడీల గురించి ఒక మిత్రుడు పాట రాస్తే అతన్ని పోలీసులు గుట్టు చప్పుడు కాకుండా తీసుకెళ్లి భయభ్రాంతులకు గురి చేసి బెదిరించినటువంటి సందర్భం. ఎందుకింత? తెలంగాణ రాష్ట్ర సాధనలో అనేక పాటలు పాడలేమా? ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నారో అనేటువంటి పాట మొన్నటికి మొన్న కేసీఆర్ పైన రాలేదా? అంతకాదు, అయ్యో నివా నువ్వు, అవ్వో నివా, తెలంగాణోనికి నువ్వు పాలోనివా అంటూ పాటలు పాడలేదా? తిట్లాడుకుంటా కొట్లాడుకుంటా ఆంధ్ర వలస పాలన ఉన్నటువంటి తెలంగాణను అనేక విధాలుగా పోరాటాలు, అనేక ప్రజలు అనేక రూపాల్లో ఉద్యమాలు, పోరాటాలు, బలిదానాలు చేస్తే వచ్చినటువంటి తెలంగాణలో ఇంకా ఈ కులం మతం పేరు మీద కొట్టుకు చద్దామా? ఎందుకు ఎందుకు మీరు ఇంత విద్వేషపూరితంగా మాట్లాడుతున్నారు? కాబట్టి ప్రజలారా, మీరు ఖచ్చితంగా ప్రజల వైపు ఎవరుంటున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల గురించి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి ఎవరు మాట్లాడుతున్నారు ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి. ఈ తెలంగాణ ప్రతి పౌరుడికి సంబంధించినటువంటి విషయమే. ఎందుకంటే మార్వాడీల ద్వారా ప్రతి తెలంగాణ వ్యక్తికి పరోక్షంగానో దోపిడీ జరుగుతుంది. ఈ దోపిడీని ఖచ్చితంగా అరికట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి యువత ఉపాధి లేక ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు. వాళ్ళు ఏమన్నా బిజినెస్ చేయడానికి పోతున్నారా? కాదు కాదు, కూలీలుగా వెళ్తున్నారు. మరి మన రాష్ట్రానికి బడాబాబులు, ఇలాంటి మార్వాడీలు, రాజస్థానీలు, గుజరాతీలు వచ్చి ఇక్కడ బిజినెస్లు చేస్తూ అనేక సంపదన పోగు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీదనే దాడులు, దారుణాలు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు గమనించాలి. Okay friends, thank you for watching. నేను మీ బొమ్మిన రాజ్ కుమార్.